Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారని అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది సండే రోజు వ్లాగ్ అండి. సో ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లు అన్నీ కూడా ఫినిష్ అయ్యాయి. అక్కడ నుంచి వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. ఈవినింగ్ వరకు కూడా వ్లాగ్ అయితే ఉంటుంది. వ్లాగ్ నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి, కొంచెం కొత్త వాళ్ళు అయితే కనుక ఒకసారి ప్రీవియస్ vlogs కూడా చూడండి అబ్బా. నచ్చితేనే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా నాకు లాస్ట్ వీక్ ఒక ఇద్దరు సిస్టర్స్ అయితే కామెంట్ చేశారండి, సునీత సిస్టర్ వాళ్ళ బాబు బర్త్డే విష్ చేయండి సిస్టర్ నెక్స్ట్ వీడియోలో అని చెప్పేసి. అండ్ శివకోటేశ్వరి సిస్టర్ కూడా అంతే, వాళ్ళ పాప నేమ్ వచ్చేసి ప్రత్యూష అంట, నెక్స్ట్ వీడియోలో విష్ చేయమని చెప్పేసి అడిగారు. కానీ నిజంగా నాకు అస్సలు గుర్తులేదండి, సారీ, ఏమనుకోకండి విష్ చేయనందుకు, మర్చిపోయాను. అంటే తీరా వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి నాకు అస్సలు గుర్తురాలేదు. అప్పటి వరకు బాగానే గుర్తుపెట్టుకున్నాను కానీ బట్ వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి నాకు అసలు గుర్తురాలేదనమాట. సో ఇద్దరికి కూడా ఇవాళ అయితే విషెస్ తెలియజేస్తున్నాను బిలేటెడ్గా. శేషన్కి అలాగే ప్రత్యూషకి ఇద్దరికి కూడా wishing you a many more happy returns of the day. Hope to celebrate many more birthdays ahead both of you. So ఇదండి, మీరు కూడా విష్ చేయండి అబ్బా బిలేటెడ్గా. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, ఏముంది చిన్నపిల్లలు చిన్న చిన్న వాటికే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. బర్త్డే విషెస్ చెప్పారని వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. సో కుదిరితే మీరు కూడా విష్ చేయండి అబ్బా. సో ఇంక ఇక్కడ అయితే kitchen కొంచెం క్లమ్జీగా అయిపోయింది. ఇటు పక్కనండి ఎంత సర్దినా సరే అంతే అవుతా ఉంటది అనమాట. మా kitchen లో అంటే కంటైనర్స్ పెట్టుకోవడానికి స్పేస్ అయితే బాగానే ఉంటుందండి. ఒకే మోడల్లో కనుక తీసుకున్నాం అనుకోండి మంచిగా స్పేస్ అయితే బాగానే సెట్ అవుతుంది. కానీ మావి చూడండి అదొక రకం అదొక రకం అట్లయితే ఉంటాయన్నమాట. ఎప్పుడైనా సరే ఇల్లు ఇద్దరి మెయింటెనెన్స్ అయితే ఒకలా ఉంటుంది, ఒకళ్ళ మెయింటెనెన్స్ అయితే ఒకలా ఉంటుందండి. సో మా ఇంట్లో కూడా అదే ప్రాబ్లం అనమాట. సో అందుకని నేను ఈ ఆర్గనైజింగ్కి సంబంధించినవి ఇట్లాంటివి అయితే పర్సనల్గా ఏమీ కూడా తీసుకోలేదు. ఇటు పక్కన స్టవ్ దగ్గర చేసేటప్పుడు ఉంటాయి కదా బ్లూ కలర్వి, అవి మాత్రమే తీసుకున్నాను. అంతకు మించి నేను అసలు ఏమీ తీసుకోలేదనమాట. ఏవైనా సరే మనం మంచిగా మెయింటైన్ చేయగలము అనుకుంటేనే మనం తీసుకోవాలండి. అది నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. సో ఇంకా మీరు చాలాసార్లు అడిగారు kitchen టూర్ చేయండి, హోమ్ టూర్ చేయండి అనేసి. హోమ్ టూర్ అడిగినప్పుడు నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను టైం తీసుకొని చేస్తా అనేసి చెప్పాను. అప్పటి నుంచి ఎవరు అడగట్లేదు. బట్ kitchen టూర్ చేయమని అడుగుతున్నారు. మా kitchen లో పెద్దగా చూపించుకోవడానికి ఆర్గనైజింగ్కి సంబంధించినవి కూడా ఏమీ లేదు. సో ఏం చూపిమంటారు చెప్పండి. ఇదిగోండి మా kitchen అయితే ఇట్లానే ఉంటుంది అనమాట. ఇంక ఇంతకు మించి మా kitchen ఆర్గనైజింగ్కి సంబంధించినవి కూడా ఏమీ లేదు. ఇటు ఆపోజిట్ అయితే ఫ్రీజాను స్టాండ్ అయితే ఉంటుంది. మా kitchen కూడా చాలా చిన్నది, ఇద్దరు మనుషులు తిరగడానికి కొంచెం ఇరుకుగా అనిపిస్తుంది అనమాట. సో అది మా kitchen అయితే. అండ్ ఇక్కడైతే స్టవ్ అనమాట. సో అందుకేనండి మళ్ళీ దీనికి సపరేట్గా kitchen టూర్ ఏం చేస్తాంలే అని చెప్పేసి ఈ వ్లాగ్లోనే చూపిస్తున్నాను అనమాట. ఇదే మా చిన్న kitchen అయితే. అండ్ పైన అయితే కొన్ని డబ్బాలు అవి ఉంటాయి అన్నమాట. సో అది
ఇవాళకి అయిద్దా కడగటం?
మరి అంటే అది చిదిరిపోయింది కట్ట చిన్న కడగాలి.
ఇది ఎప్పుడు కడుగుతా? రేపా? ఉల్లిపాయలు కట్ చేయమన్నా కదా, ఇప్పుడే నీట్నెస్ ఎక్కువ కొద్దిగా అన్నావు. ఇదేనా నీ నీట్నెస్?
చిన్న చిన్నయా పెద్ద పెద్దయా?
చిన్న చిన్నయ్యే.
స్మాల్.
పొడవుగా కట్ చేయి. పొడవుగా కాదు, అడ్డంగా క్రాస్గా కట్ చేయి.
పొడవుగా, అడ్డంగా, క్రాస్గా.
క్రాస్గా కట్ చేయి కొద్దిగా.
ఇన్ని విధాలుగా పచ్చిమిరపకాయ నేను ఎప్పుడు చూడలేదే.
క్రాస్గా కట్ చేయమంటే
క్రాస్గా అంటే అట్ట ఎట్టాగేగా,
అట్లా కాదు, పచ్చిమిరపకాయలు అడ్డంగా పెట్టు.
ఇట్లాగా ఇట్లాగా.
సో అదండి. ఇంకా పిల్లలేమో అత్త వాళ్ళ ఇంటికి వెళ్తామని గోల్ చేస్తుంటే ఇంకా మా వారేమో వాళ్ళ అత్త వాళ్ళ ఇంటి దగ్గర, అంటే మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర అయితే వదిలిపెట్టి వచ్చారు. ఇంకా వచ్చిన తర్వాత నీకేమన్నా హెల్ప్ కావాలా అని చెప్పేసి అడిగారు. అయితే నేను చికెన్ అన్న వాష్ చేసి ఇవ్వు, లేదంటే ఆనియన్స్ అన్న కట్ చేసి ఇస్తావా అనేసి అడిగాను. ఇంకా చికెన్ వాష్ చేస్తానని చెప్పేసి, ఆనియన్స్ అంటే మళ్ళీ కళ్ళలోంచి నీళ్ళు వస్తాయి కదా, అందుకనేసి చికెన్ వాష్ చేస్తా అన్నారు. ఆ వాష్ చేయడం ఏమో తనకి రాదు, ఇవాళ పట్టిలా ఉంది. సర్లే ఇంకా ఆనియన్స్ కట్ చేసి ఇవ్వని చెప్పేస్తే ఇంకా ఆనియన్స్ కట్ చేసి ఇచ్చారు. ఇంకా పచ్చిమిర్చి అవి కట్ చేశారనమాట. ఇంక ఇవాళ ఫ్రై పీస్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. యాక్చువల్గా ఇవాళ నేను ఇది అనుకున్న రెసిపీయే కాదనమాట. మా వారు ఏంటంటే ఎప్పుడు గ్రేవీ కర్రీ తింటున్నాం కదా, ఇవాళ కొంచెం ఫ్రై లాగా చెయ్యి అని చెప్పేసి అడిగారు. సరేనని ఇంకా ఫ్రై చేద్దాము, ఇంకా నార్మల్గా వైట్ రైస్ ఎందుకులే, కొంచెం ప్లెయిన్ బిర్యానీ లాగా చేద్దాము అనేసి అనుకున్నా. యాక్చువల్గా అనుకున్నదైతే అది ప్లెయిన్ బిర్యానీ అను ఇంకా చికెన్ ఫ్రై అనుకున్నానండి. కానీ అనుకోకుండా అది frypiecebiryanirecipe అయితే అయిపోయిందనమాట. అంటే ఇది ఇందులో ఇది యాడ్ చేస్తే బాగుంటుంది, ఇందులో ఇది యాడ్ చేస్తే బాగుంటుంది, అది ఇది అని చెప్పేసి ఫైనల్గా దాన్ని ఫ్రై పీస్ బిర్యానీ చేసేసాను అనమాట. సో ఇంకా చూపిస్తాను మీకు కూడా ఎలా చేశాను ఏంటి అనేసి. ఇవి ఇవాళ మా ఇంట్లో స్పెషల్స్ అయితే ఫ్రై పీస్ బిర్యానీ అను, ఇంకా దానికి కాంబినేషన్గా పెరుగు రైతా అయితే చేస్తున్నాను, అంటే ఆనియన్ కీరా రైతా అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు అయితే వేసుకున్నానండి. ఈ నాన్ వెజ్ అయినా లేదంటే ఈ బిర్యానీస్ అయినా మన ఇంట్లో ఎక్కువ ఉల్లిపాయలు ఉంచుకోవాలండి ఫస్ట్. ఎందుకంటే ఇక్కడ కర్రీ కోసం అనేసి కొంచెం గ్రేవీ రావడానికి 3-4 వేస్తాము. అటు బిర్యానీ అంటే ఫ్రైడ్ ఆనియన్స్ అని, ఇవాళ నేను ఫ్రైడ్ ఆనియన్స్ ఏమీ చేయలేదు. కానీ మళ్ళీ తర్వాత లాస్ట్లో తినడానికి ఆనియన్ లెమన్ అట్లా పెట్టుకొని తింటాం కదా, సో మళ్ళీ అక్కడ ఆనియన్ కావాలి. సో అట్లా మనకి బిర్యానీలు ఇవన్నీ చేసుకోవాలంటే కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ ఎక్కువ పెట్టుకోవాలన్నమాట ఇంట్లో. సో ఇంక ఇక్కడైతే కడాయిలో ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాను కదా. ఈ లోపు ఈ వేగేలోపు అక్కడ నేను రైస్ కోసం అనేసి పచ్చి కొబ్బరి అయితే కట్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి వేగుతున్నాయి కదా, ఈ వేగుతున్నప్పుడే ఇందులోనే కొంచెం కసూరి మెతి కూడా వేసుకున్నాను. కసూరి మెతి కూడా మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. అది ఉంటేనే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. కసూరి మెతి వల్ల మనకి కంప్లీట్గా బయట తిన్న టేస్ట్ అయితే వస్తుంది. సో కసూరి మెతి అలాగే కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అనమాట ఈ ఫ్రై పీస్ బిర్యానీకి. సో అది కసూరి మెతి కూడా వేసుకున్నాను కదా, అన్ని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. పచ్చివాసన పోయాక ఇంకా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇక్కడ చికెన్ వేసేసుకొని అందులోనే కొంచెం పసుపు అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి కుక్ చేసుకుంటున్నాను. ఇంక ఈలోపు దీనిలోకి కావాల్సిన మళ్ళీ ఒక మసాలా పౌడర్, ఈ మసాలా వేసుకుంటేనే మనకి కంప్లీట్గా బయట తినే టేస్ట్ అయితే వస్తుంది అనమాట. చూసారు కదా, ఒక బిర్యానీ లీఫాను, కొన్ని జీడిపప్పు, అలాగే జస్ట్ ఒక పావు వరకు ఎండు కొబ్బరి ముక్క చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకున్నాను. అలాగే చెక్క, లవంగాలు, ఇలాచి, స్టార్ అనాస, జాపత్రి, మరాఠీ మొగ్గ, షాజీరా, అలాగే కొన్ని గసగసాలు అండ్ ఫైనల్గా కసూరి మేతి. చెప్పాను కదా కసూరి మేతి కంపల్సరీగా వేయాలి, అప్పుడైతేనే టేస్ట్ బాగుంటుంది. సో అన్నీ కూడా అలా మిక్సీ జార్లో వేసేసుకొని ఫైన్ పౌడర్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే చికెన్లోంచి ఆల్మోస్ట్ వాటర్ అయితే ఇంకిపోతూ ఉంటాయి. ఈ టైంలో టేస్ట్కి తగ్గట్టు కారము నేనైతే జస్ట్ ఒక హాఫ్ స్పూన్ కారమే వేసానండి. దీనికే మా పిల్లలు నన్ను తిట్టారనమాట, కారం ఎందుకు ఇంత వేసావు, ఎవరు కారం వేసింది నువ్వా, మా అమ్మ మాకు చూడు మంట పుడుతుంది అని చెప్పేసేసి ఇద్దరు కూడా నన్ను తిట్టారండి. అంటే మా అత్తయ్య కొంచెం కర్రీస్ చేసినప్పుడు కొంచెం కారం ఎక్కువ వేస్తారనమాట. నేను నార్మల్గానే వేస్తానండి, కానీ ఎప్పుడన్నా ఒకసారి కొంచెం నాన్ వెజ్ అంటే కొంచెం కారం పడాలి, ఉప్పు కారం ఇవన్నీ కొంచెం ఎక్కువగానే పడతాయి కదా నాన్ వెజ్కి. సో హాఫ్ స్పూనే వేసాను. సో దానికి మరీ అంత ఘాటేం లేదు, కానీ ఇంకా పిల్లలు కదా, సో వాళ్ళకి కొంచెం ఘాటు అనిపించింది అనమాట. సో అది ఇంకా అక్కడ కారం వేసేసి ఒక 4-5 మినిట్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 చిన్న సైజ్ టొమాటోల్ని కూడా ప్యూరీ లాగా చేసుకుని ఆ ప్యూరీ కూడా వేసానండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. సో అది అక్కడైతే కర్రీ కుక్ అవుతా ఉంది. ఈ లోపు ఇక్కడ రైస్ కోసం అనేసి మిక్సర్ జార్లో చెక్క, లవంగాలు, ఇలాచి, స్టార్ అనాస, మరాఠీ మొగ్గతో పాటు ఒక హాఫ్ వరకు అండి పచ్చి కొబ్బరి చిప్ప అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అవి కూడా వేసుకున్నాను అనమాట. వేసేసి ఒకసారి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక 2 మీడియం సైజ్ టొమాటోలను కూడా వేసేసి అలాగే పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇదిగోండి ఇక్కడైతే ఆల్మోస్ట్ మన కర్రీ అయితే అయిపోయిందనమాట. అండ్ ఫైనల్గా అంటే వాటర్ మొత్తం అవంతా కూడా ఇంకిపోయి తర్వాత టొమాటో ప్యూరీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒకటి, కొంచెం కరివేపాకు, అలాగే మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న పౌడర్ ఉంది కదా మసాలా పౌడరు, ఆ పౌడరు, అలాగే మళ్ళీ కొంచెం కసూరి మెతి వేసేసుకొని ఒకసారి మొత్తంగా మిక్స్ చేసుకుంటున్నాను. అలాగే ఒక 2 స్పూన్స్ వరకు ధనియా పౌడర్ కూడా వేసాను అనమాట. వేసేసి ఒకసారి అలా మొత్తంగా మిక్స్ చేసుకొని అది ఇంకొంచెం డ్రై అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. సో అలా పక్క స్టవ్ మీద సిమ్లో అయితే పెట్టేశానండి. అది ఇంకొంచెం డ్రై అవ్వాలన్నమాట. సో అది అక్కడ కుక్ అవుతూ ఉంది. ఈలోపు ఇక్కడ నేను కలర్ రైస్ కోసం కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా చెప్పాను కదా ప్లెయిన్ బిర్యానీ చేద్దాం అనుకున్నానండి, ఇంకా చికెన్ ఫ్రై చేద్దాం అనుకున్నానండి అనేసి. సో అలాగా ఈ మసాలా పౌడర్ వేస్తే ఇంకా కొంచెం టేస్ట్ బాగుంటుంది అనేసి ఆ మసాలా పౌడర్ ఒకటి ప్రిపేర్ చేసి వేసాను. ఇంక ఇక్కడ ఆల్మోస్ట్ ఇది ఫ్రై పీస్ బిర్యానీ అయిపోయింది కాబట్టి ఇంక ఇక్కడ పులావ్ ఎందుకులే కలర్ రైస్ లాగా చేద్దాంలే అనేసి ఇంక ఇక్కడ కలర్ రైస్ చేశాను. అది కాక పచ్చి కొబ్బరి వేస్తున్నానులేండి. పచ్చి కొబ్బరి ఏంటంటే అది ఎప్పటి నుంచో అంతే ఉంటుంది. నేను మొన్న మా ఆడపడుచు వాళ్ళతో టెంపుల్ వెళ్ళాను కదా, అప్పటిదనమాట అది. అది పచ్చడిలాగా చేస్తుంటే మామయ్య తినట్లేదనమాట. ఒకరోజు అలా పచ్చడి చేస్తే నేను లేనప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను, అత్తయ్య చేస్తే అప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చిందండి. ఇంక అప్పటి నుంచి పచ్చి కొబ్బరితో పచ్చడి చేస్తే తినట్లేదు అనమాట. సో ఇంక ఇవాళ ఎటు మామయ్య లేరు, అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళారు, పని మీద ఊరు వెళ్ళారనమాట. ఇంక ఇవాళ ఎటు మామయ్య లేరు కదా అని చెప్పేసి ఇంక ఇవాళ ఇలాగా పులావ్లోకి అయితే వేస్తున్నాను. సో అది వేస్తున్నాను. ఇంకా ఆల్మోస్ట్ టొమాటోస్ కూడా వేస్తే ఇంకా కలర్ రైస్ అయిపోతుందిలే అని చెప్పేసి ఇంకా అలా టొమాటోస్ కూడా పేస్ట్ లాగా చేసి వేసాను అనమాట. సో ఇదండి జరిగిందైతే. ఇంక ఇక్కడైతే కొంచెం నెయ్యి ఆయిల్ వేసుకొని హోల్ స్పైసెస్ వేసేసి ఆనియన్ పచ్చిమిర్చి అవి కూడా వేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అది కూడా పచ్చివాసన పోయాక ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి అలాగే టొమాటో పేస్ట్ కూడా వేసేసి అందులోనే ఇంకా కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుంటున్నాను. ఇది ఇంకా ఆల్మోస్ట్ అదే ప్రాసెస్ అండి. ఇక్కడ పచ్చి కొబ్బరి కూడా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. నాకు ఇంతకు ముందు తెలీదు ఇలా కలర్ రైస్లో పచ్చి కొబ్బరి వేస్తారు అనేసి. బట్ రీసెంట్గా అంటే మరీ ఒక 3 మంత్స్ అలా 2-3 మంత్స్ బ్యాక్ అనుకుంటా మా వారు ఒకసారి బయట నుంచి తీసుకొస్తే అది ముస్లిమ్స్ వాళ్ళది బిర్యానీ పాయింట్ అంట. అక్కడ ఇదే ఫ్రై పీస్ బిర్యానీ తీసుకొచ్చారు. అప్పుడు నాకు అక్కడక్కడ పచ్చి కొబ్బరి ముక్కలు తగిలాయి. సో అప్పుడు అనిపించింది ఓకే ఇందులో పచ్చి కొబ్బరి కూడా వేస్తారా, మనం కూడా ట్రై చేద్దాం అనేసి ఇంక ఇవాళ వేసాను అనమాట నేను. సో టేస్ట్ అయితే కంప్లీట్గా బయట తినేదానిలాగా చాలా అంటే చాలా బాగుంది. సో అది ఇంక ఇక్కడైతే అది కొబ్బరి ఇంకా టొమాటో ప్యూరీ పేస్ట్ వేసుకున్నాం కదా, బాగా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇంక ఇక్కడ వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ వచ్చేసి ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను అనుకోండి, ఒక గ్లాస్ వాటరే వేస్తాను నేను. రైస్ కూడా మంచిగా ఒక 1 hour 1.5 hour అట్లా అయితే నానబెట్టుకుంటాను అనమాట. సో బాగుంటుంది. అండ్ ఒక గ్లాస్కి గ్లాస్ వాటర్ కూడా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. సో అలా వాటర్ వేసుకొని అందులోనే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసి వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత సాల్ట్ చెక్ చేసుకొని ఇంకా నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసేసాను. ఇంకో అలా ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా లిడ్ క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ రానిస్తే చాలండి. అంతే, మనకి ఇంకా రైస్ కూడా మంచిగా కుక్ అవుతుంది అనమాట. అండ్ పక్కన ఫ్రై కూడా రెడీ అయిందండి. ఇంకా కొంచెం డ్రై అయిన తర్వాత పైన గార్నిష్గా కొంచెం కొత్తిమీర అయితే వేసేసి ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను అనమాట. ఇంక ఇదిగోండి ఇక్కడైతే ఇందులోకి Onionkheeraraita అయితే చేస్తున్నాను. మా పెద్దోడు కీరా అసలు అంటే అసలు తినడండి. సో ఇలా అన్న చేస్తే తింటాడేమో అనుకున్నా కానీ ఇలా కూడా తినలేదనమాట. ముక్కలన్నీ కూడా అంటే కీరా ముక్కలన్నీ వేరేసి పక్కన పెట్టేశాడు. సో వాడు కీరా తినడు, అందుకే నేను ఎక్కువ శాండ్విచ్ అట్లా వేస్తూ శాండ్విచ్లో అలా వేస్తూ ఉంటాను అనమాట, కీరా తినడని చెప్పేసి. సో ఇవాళ రైతాలో వేసాను, అయినా కూడా తినలేదు. ఇంక ఇక్కడైతే Onionkheeraraita కూడా రెడీ అండి. ఇక్కడ రైస్ కుక్ అయ్యేలోపు ఇంకా అక్కడ రైతా ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ ఫైనల్లీ రైస్ కూడా రెడీ చూడండి. కుక్ చేసుకున్న తర్వాత అంటే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత 2 విజిల్స్ వస్తాయి కదా, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అట్లీస్ట్ ఒక 10 మినిట్స్ అలా ఉంచేసాం అనుకోండి, 10 to 15 minutes ఆ ప్రెషర్ మొత్తం కూడా పోయి ఇంకా ఏమన్నా చెమ్ము ఉంటే చెమ్ము మొత్తం కూడా పోయి మనకి రైస్ మంచిగా పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. ఆ 15 మినిట్స్ తర్వాత ఇలా కింద నుంచి పైకి ఒకసారి మిక్స్ చేసుకుంటే రైస్ ఈవినింగ్ అయినా కూడా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇంకా కుక్కర్ కూడా ఒకటి తీసుకుందాం అనేసాడు అనుకుంటున్నాను. మా అమ్మకు తీసుకున్నాను కదా స్టీల్ కుక్కర్, దీనికి హ్యాండిల్ ఊడిపోయింది. అది కాకుండా మాకు కొంచెం ఇరుకు అవుతుంది అనమాట, ఇలాంటివి ఏమన్నా చేసినప్పుడు కొంచెం ఇరుకు అవుతుంది, తీసుకుందాం అనుకుంటున్నాను. సో చూడాలి, వితిన్ తీసుకుంటానండి, అతి త్వరలో తీసుకుంటాను అనమాట. మా అమ్మకు తీసుకున్న లాంటిది ఒకటి స్టీల్ కుక్కర్ అయితే. సో అది ఇంక ఇక్కడైతే ఇదిగోండి వేడి వేడిగా మన కలర్ రైస్ అలాగే ఇంకా ఫ్రై అనమాట. అంతే సింపుల్గా frypiecebiryanirecipe అయితే రెడీ. మంచిగా పెద్ద కుక్కర్ అనుకోండి, అంటే కొంచెం స్పేస్ ఉన్న అట్లా స్పేస్ ఉన్న బౌల్లో మనం బిర్యానీ కుక్ చేసుకున్నట్లయితే ఈ ఫ్రై మొత్తం కూడా అలా బిర్యానీ పైన స్ప్రెడ్ చేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. మళ్ళీ ఒక 5 మినిట్స్ అలా దమ్ పెట్టేసుకుంటే ఇంకా బాగుంటుంది, ఇలా కూడా బాగానే ఉంటుందిలేండి. సో అది ఇంకా అలా ఇవాళ లంచ్లోకి frypiecebiryanirecipe ఇంకా పెరుగు రైతా అనమాట. ఇంకా అలా అందరం కూర్చొని తినేస్తూ ఉన్నాము. ఇంకా పిల్లలండి తినరు పెట్టరు కానీ మేమే తింటాం మేమే తింటాం అని చెప్పేసి గోల. అందులోనూ లెగ్ పీస్ ఉండేసరికి ఇంకా బాగా గోల చేశారనమాట. కానీ తిన్నది లేదు పెట్టింది లేదు, మేమే తింటాం అనేసి గోల చేస్తారు. సరేలే హాలిడేనే కదా అని వాళ్ళకి ఇచ్చామనుకోండి మాది అయిపోతుంది, ఇంకా వాళ్ళు మాత్రం సగం కూడా ఫినిష్ చేయరు, మళ్ళీ తర్వాత ఇంకా నేనే పెడతానన్నమాట. సో అలాగా ఫస్ట్ అయితే వాళ్ళే తింటారు, బట్ ఇంకా కొంచెం ఒక 4-5 ముద్దలు తిన్న తర్వాత ఇంకా అసలు తినరు అనమాట. నాకు ఎక్కువైంది అది ఇది అని చెప్పేసి వాళ్ళైతే మా చిన్నోడు భలే విసిగిచ్చాడండి. ఇంకా ఎలాగోలా వాడు ఏడ్చినా పర్లేదు అన్నట్టు నేను తర్వాత ఏడుస్తున్నా కూడా పెట్టేశాను అనమాట. కొంచెమే వేస్తా వాళ్ళు తినే పని అయితే, నేను తినే పని అయితే ఇంకొంచెం ఎక్కువ పెడతా అంతే కదా. వాళ్ళు తినేదైతే కొంచెమే తింటారు, మనం అనుకోండి ఇంకో 2 ముద్దలు పెట్టాలి అనే ఇదితో పిల్లలు తినడమే కదా మనకు కావాల్సింది అన్నట్లు 2 ముద్దలు ఎక్స్ట్రా పెడతా ఉంటాము వాళ్ళకి పొట్ట నిండినా కూడా. సో అది అలా తినేసామండి. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి అమ్మ వాళ్ళు చూడండి నా కోసం ఏం పంపించారు అంటే, మామయ్య ఊరు వెళ్ళారని చెప్పాను కదా, ఈవినింగ్కి వచ్చారు. ఇంకా అమ్మ వాళ్ళు అయితే అలా ఒక 2 లీటర్స్ వరకు మిల్క్ పంపించారు. అండ్ ఆ స్టీల్ బాక్స్లో వచ్చేసి నెయ్యి అనమాట. అలాగే ఇంకా కరివేపాకు అయితే నేనే పంపించమన్నాను. అంటే ఇక్కడ మా చెట్టుకి రావట్లేదని చెప్పాను కదా, అక్కడ ఊరు దగ్గర బాగుంటుందండి. ఇంక అందుకని చెప్పేసి ఇంకా పంపించమంటే ఇంకా అలా అమ్మ వాళ్ళు అయితే కరివేపాకు పంపించారు. అండ్ ఇంకా పాలు, అలాగే ఇంకా నెయ్యి అనమాట. సో నెయ్యి కూడా అయిపోయిందమ్మా, మొన్న తీసుకున్నాము కొనుక్కున్నాము అనేసి అంటే ఇంకా ఎందుకు నేను పంపిస్తాలే అని చెప్పేసి ఇంకా అమ్మ అలా పంపించింది. అంటే ఇప్పుడని కాదులేండి, నాకు ఎప్పుడు కూడా స్టార్టింగ్ నుంచి మా అమ్మే నెయ్యి అయితే పంపిస్తుంది. ఇంకా పాలు కూడా అమ్మ వాళ్ళ గేదెలు ఉంటాయి ఇక్కడ, అంటే మేము కొనుక్కోవడమే కదా. సో ఇంక అందుకని పిల్లలకి అలా ఇస్తానులే అని చెప్పేసి ఇంకా అలాగ పాలు కూడా పంపించింది అనమాట. సో అది ఇంకా సపోటా కాయలు కూడా పంపించారు, అవి కూడా చూపిస్తాను తర్వాత. ఇంకా కరివేపాకు అయితే మంచిగా ఆకులన్నీ కూడా గిల్లేసి ఒక బాక్స్లో అయితే వేసేసుకుంటాను. లాస్ట్ టైం తీసుకొచ్చుకున్నాను, శివరాత్రికి వెళ్ళినప్పుడు తీసుకున్న. ఆల్మోస్ట్ నాకు ఒక 20 డేస్ వరకు అయితే వచ్చింది. అండ్ ఇప్పుడైతే ఇంకొంచెం ఎక్కువ పంపించారనమాట. ఇది కూడా ఆల్మోస్ట్ నాకు ఒక 1 మంత్ వరకు అయితే వస్తుంది. సో ఇలా ఆకులన్నీ తీసేసి ఒక బాక్స్లో వేసేసుకొని పైన ఒక టిష్యూ అట్లా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కువ రోజులు అయితే స్టోర్ చేసుకోవచ్చు ఈ కరివేపాకు అనేది. నేను ఇక్కడైతే ఏం పెట్టలేదు కానీ మళ్ళీ kitchen లోకి వెళ్ళేసి పైన ఒక టిష్యూ కూడా పెట్టేశాను అనమాట. సో అది ఇలా స్టోర్ చేసుకుంటా కరివేపాకు కూడా స్టోర్ చేసుకోవాల్సి వస్తుందండి ఈ మధ్య పల్లెటూరులో ఉన్నా కూడా. సో అది ఇంకా తర్వాత సపోటకాయలు కూడా పంపించారన్నాను కదా, ఇవిగోండి కొన్నే, అంటే ఇప్పుడే కదా సీజన్ స్టార్ట్, కొన్నే వచ్చాయంట, బాగా పండినవి ఇవి కూడా. ఇంకా పిల్లలు తింటారులే అని చెప్పేసి ఇంకా కొన్ని కాయలు మాకే పంపించేశారు. సో మన పుట్టింటి నుంచి ఇట్లా ఏమన్నా వస్తే మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. మనకి అన్నీ ఉన్నా కూడా ఇక వాళ్ళకి మన మీద ఉన్న ప్రేమ అండి. అవసరమైతే వాటర్ కూడా పంపిస్తారు, మా వాటర్ బాగోట్లేదు అంటే. సో అలా ఉంటుంది పుట్టింటి వాళ్ళ ప్రేమ అంటే. సో ఇంక ఇలా పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్ ఇవే ఇద్దామని చెప్పేసి ఇంక ఇవన్నీ కూడా తీస్తున్నాను. మా చిన్నప్పుడు అనుకోండి మాకు ఈ తొక్కు ఇవన్నీ కూడా ఎవరు తీసి ఇట్లా నీట్గా బౌల్కి వేసి ఇచ్చిన వాళ్ళు కూడా లేదు. మేము చిన్నప్పుడు అయితే తొక్కుతో పాటే తినేసేవాళ్ళము, వాష్ చేసుకుని తొక్కుతో తినండి బాగుంటుంది అని చెప్పేసి అనేవాళ్ళు మా నాన్న. మేము అలానే తినేసేవాళ్ళం. ఇప్పుడు పిల్లలకి నీట్గా వాష్ చేసి అంతా తీసిస్తున్నా కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ 2 డేస్కి ఒకటి, 3 డేస్కి ఒకటి వస్తూనే ఉంటున్నాయి, మెయిన్లీ పొల్యూషన్ వల్ల అనుకుంటండి. ఇంకా మాకైతే తోట ఉంది కాబట్టి మ్యారేజ్ అవ్వకముందు తిని తిని బాగా విసుగొచ్చేసేది అనమాట. ఇంక ఇప్పుడేమో మామయ్య ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు, అది ఈ సమ్మర్లోనే లేండి, మామయ్య వెళ్ళినప్పుడు కానీ లేదంటే మేము వెళ్ళినప్పుడు కానీ తినడమే అవుతుంది. ఇంకా మాకు ఈ సమ్మర్లో మేము తినే ఫ్రూట్స్ ఇవే, అంటే ఇది సపోటా, ఇంకా మామిడికాయలు, తాటికాయలు, అదే ముంజికాయలు అంటాం కదా, ఇవి మాత్రమేనండి. మాకు ఇంకా వేరే సీజన్లో ఏ ఫ్రూట్స్తో కూడా అంత పరిచయం అయితే లేదు. యాపిల్ కానీ గ్రేప్స్ కానీ అవి కూడా మేమేం అంతగా తినేవాళ్ళం కాదు. సమ్మర్లో మాత్రం ఇవి మంచిగా తినేవాళ్ళము. సో అది అప్పట్లో మన రోజులు అయితే అలా ఉండేవి. ఇంకా తర్వాత ఇక్కడ బయట అయితే ఊడుస్తున్నాను.
మళ్ళీ కూడా వస్తుంది. అయ్యో.
లైట్ నేను పైన చూడను, వెళ్తున్నా.
అమ్మ వద్దు, వాడు చెప్పకపోతే మాకు తెలియదేంది నువ్వు పైన ఉన్నావని. ఎంతో పైన నువ్వెంతో బంగారం కట్టలు కట్టలు దాచిపెట్టినట్టు.
సో ఇంకా అలా బయట అదంతా కూడా ఊడ్చేసి ఇంకా తర్వాత పైకి అయితే వచ్చాము. ఎంతవరకు అయ్యిందా ఏంటా కన్స్ట్రక్షన్ అనేసి. ఇదిగోండి ఇక్కడ సైడ్స్కి అయితే ఇలాగా కట్టించారు, అంటే గ్రిల్స్ అలా పెట్టిస్తారంట, ఇంక అందుకనేసి అలా కట్టించారు. ఏమో ఆ గ్రిల్స్ పెట్టిస్తే అంత బాగుండదు అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే ఇప్పుడు అంటే ఓపెన్గా బాగుంది కానీ అవి పెట్టిస్తే కొంచెం చీకటిగా అనిపిస్తుంది అండ్ గాలి కూడా అంతగా రాదండి. సో నాకైతే ఆ ఐడియా నచ్చలేదనమాట. కానీ మావైతే ఏమీ లేవులేండి ఇందులో ఇన్వాల్వ్మెంట్, అంతా మా మావయ్య చూసుకుంటున్నారు. సో నేనేమో ఇక్కడ ఈ విండో పక్కన టీవీ యూనిట్ పెట్టిద్దాం అంటున్నాను, మా వారేమో ఇదిగోండి ఇక్కడ పెట్టిద్దాం అంటున్నారు. అయినా మేము ఎన్ని చెప్పినా మాదేం లేదులేండి, అంతా మా మామయ్య చూసుకుంటున్నారు అనమాట. సో అది అంటే అక్కడ పెడితే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. ఇక్కడ అనుకోండి కింద ఉన్న దానిలానే ఉంటుంది, దాని ఎదురు కూర్చుంటేనే కనిపిస్తుంది టీవీ, ఇంకా తర్వాత కనపడదు. ఇంక ఇది వచ్చేసి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అని చెప్పాను కదా, వాష్రూమ్ కూడా కట్టేశారనమాట. సో అది అలాగా జరుగుతూ ఉంది ఇంక ఇంటి వరకు అయితే. సో ఇంకా మరి ఇదండి వ్లాగ్, నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తా, అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.